భయం. జీవితాన్ని ఎలా ఎదుర్కోవాలో, సమస్యలతో ఎలా పోరాడాలో అని ప్రతిరోజు అనుక్షణం భయపడుతూనే ఉంటాం. పోరాడే దమ్ము లేనివాడు, బ్రతకడానికి ధైర్యం లేనివాడే పిరికివాడిలా నేనెందుకు బ్రతకాలి అని చావాలనుకుంటాడు. అయితే దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు. నీ అంతట నువ్వు ఈ పోరాటంలో గెలవడం నీ వల్ల కాకపోవచ్చు. నిన్ను బాధ పెట్టేవారిని క్షమించడం, ప్రేమించడం నీ చేత కాకపోవచ్చు. చేయొద్దనుకున్న పనినే మళ్ళీ మళ్ళీ చేస్తూ పాపిష్టి ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ నిన్ను నువ్వు మార్చుకోవాలని నువ్వెంత గింజుకున్నా అది నీకు అసాధ్యం అనిపించవచ్చు. అయితే నీ కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు నిన్ను విడిపించటానికి, నిన్ను రక్షించటానికి నీ కొరకు పరిశుద్ధాత్మ దేవుని రూపంలో నీకు సహాయం చేయగలడు, నీకు ధైర్యాన్ని ఇవ్వగలడు, నిన్ను నడిపించగలడు.